హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు గంట 2 గంటల నుంచి కొద్ది కొద్దిగా వర్షం స్టార్ట్ అయ్యి ఇప్పటికీ చాలా బాగా పడుతుంది వర్షం. సో బయట చూద్దామని వచ్చిన నేను చూసేసరికి ఇక్కడ మా దగ్గర నేను ఇన్ని సంవత్సరాల కానీ కూడా నేను ఎప్పుడు కూడా ఇంత చూడలేదు. అంత మోరీలు నిండి వరద అయి పోతుంది. మరి ఇక్కడే ఇలా ఉంటే మరి బయట అసలు ఎలా ఉందో ఇంకా అనేది ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. మరి ఈ వర్షము ఇంకా ఇంతటితో ఆగుద్దా, లేకుంటే సెలవిస్తుందా, లేకుంటే ఇంకెన్ని రోజులు ఉంటుంది, ఏం కథ అనేది ఏం తెలియదు. ఇప్పటికే చాలా వరకు వాగులు వంకలన్నీ పొంగి పొర్లిపోతున్నాయి. కొన్ని దారులు కూడా బంద్ అయ్యాయి. ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం మేరకు కేసముద్రము నుండి పోయే ట్రైన్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ట్రైన్లు కూడా మొత్తము రైల్వే ట్రాక్ నిండా వాటర్ నిండిపోయినాయని చెప్పేసి మనకు సమాచారం వచ్చింది. మరి మీరు కూడా ఇళ్ళల్లో ఉండేవారు కూడా ఈ కరెంటుకు సంబంధించిన వర్క్లు ఏమైనా చేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండి చేయండి. ఎందుకంటే ఈ వర్షం అంతా తడింది కాబట్టి షాక్ వచ్చి ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిసారి కూడా ఎన్ని అప్రమత్త జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇలాగే జరుగుతున్నాయి ప్రమాదాలు అనేటివి. మరి ఈసారి అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని నేను ముందుగానే తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా బండ్ల మీదైనా కార్లైనా కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రమాదం అనేది మనకు చెప్పరాదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీకు మా ఇంటి ముందు మన వాటర్ అనేది ఎంత బాగా పోతున్నాయి అనేది చూపిస్తా. చాలా వరద పోతుంది. నేను గత ఇప్పుడు 20 సంవత్సరాలు దాటిపోయింది ఇక్కడ. 25 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు వరకు కూడా ఇంత వరద అనేది నేను చూడలేదు. ఫస్ట్ టైం చూసి నేను ఆశ్చర్యపోయాను. అది మీకు కూడా చూపిస్తా, చూడండి. Thank you.